హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? వెరీ వెరీ గుడ్ మార్నింగ్ కూడానండి మీ అందరికి కూడాను. వీడియోలోకి వెళ్ళే ముందరైతే మీ అందరికీ thank you so much అండి. అందరూ మంచిగా లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు, అలాగే కామెంట్ కూడా చేస్తున్నారనమాట. ఇంతకన్నా ఇంకేం కావాలండి? అందుకే మీ అందరికీ thank you so much అనమాట. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, సరదాగా మాట్లాడుకుందాం అనమాట. నేను పొద్దునైతే మటుకు బెండకాయ కర్రీ చేశాను, లంచ్ బాక్స్ పెట్టాలన్నమాట. ఇంకా నేనైతే మటుకు ఇక్కడ ఒక చపాతీ పిండి ఒక్కటంటే ఒక్కటే మిగిలిందనమాట. ఏందక్క పిండి లేదా ఏంది, ఇంట్లో చపాతీలు మరిగిన్ని చేసుకోవచ్చు కదా అంటారా? ఈ పిండి అయితే మటుకు ముందు రోజు నైట్ అనమాట నానబెట్టానమాట. దానిలో కొంచెం ఒక ఐదు చపాతీలు మిగిలినాయి. ఇంక తింటారనుకుంటే వద్దనేసారనమాట. ఆ పిండి తర్వాత నేను సాయంత్రం ఉంచాననుకోండి నల్లగా పోయిద్ది కదా, ఇంకా మళ్ళీ కలిపిన ఈ పిండిలో ఆ పిండి కలవదు. ఇంకా అందుకని చెప్పి ఒక ఐదు చపాతీలు చపాతీలు అయినాయి. ఇంక మా లడ్డుగాడు ఒకటిన్నర కన్నా ఒకటి కొంచెం తిన్నాడు, మిగిలింది మా ఆయన తినిండు. ఇంకొకటే ఒక ముద్ద మిగిలింది. ఇంక సరేను చేసేసుకుందాం అని చెప్పి ఇంకైతే చేస్తున్నాను అనమాట. మీరు కూడా ఇలాగే ఆలోచిస్తారండి, ఉండింది సరిపోయేటట్టు సర్దుకుపోయే గుణం అనమాట. ఇంకా అదైతే మటుకు చిన్నప్పటి నుంచి రావాలని అంటాను నేనైతే మటుకు. లేకపోతే దాన్ని అడ్జస్ట్ చేసుకోవడం చాలా కష్టం అండి. ఏంది నేను కూడా చేసుకొని తినాలి, ఎప్పటికిప్పుడైనా కూడా పిండి కలుపుకొని చేసుకొని తినేసి అనే మెంటాలిటీ అస్సలు ఉండదనమాట. ఇదే కదండి, కూర ఏదన్నా లేకపోయినా ఆ పొద్దుకి ఏదైనా పచ్చడి ఊరగాయ ఏదో ఒకటి వేసుకొని తినేద్దాం అనే మెంటాలిటీ వచ్చింది. ఇది ఇప్పటి నుంచి కాదండి, చిన్నప్పటి నుంచి అలవాటు అనమాట. పల్లెటూరులో ఇంకా కొన్ని కొన్ని అలవాట్లు, ఇంకా అందరు బంధువులు ఉంటారు కదా. ఇక టౌన్లో అనుకోండి అమ్మ నాన్న పిల్లలు ఇంతే ఉంటారు. టౌన్లో అనుకోండి అమ్మమ్మలు తాతలు ఇంకా అందరూ, ఇంకా అన్నల తమ్ముళ్ళు ఇంక అందరూ ఒక పెద్ద ఫ్యామిలీ లాగా ఉంటారు. అది పల్లెటూరులో అనుకోండి ఇంకా అన్నీ ఉంటాయన్నమాట. ఇంకా ఎలా ఉండాలి, ఎలా పెరగాలి, ఈ మాట అంటే ఏమోని, ఈ మాట అనుకుంటే ఏమోని అనేది చిన్నప్పటి నుంచి అలవాటైపోయిద్ది అనమాట. ఎందుకంటే ఆ వాతావరణం అనమాట అలా ఉంటుంది. ఆ వాతావరణం ఆ వాతావరణంలో పెరిగినప్పుడు అన్నీ తెలుస్తాయన్నమాట. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరికి మర్యాద ఇవ్వాలి, చిన్న పెద్ద ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. అవన్నీ పల్లెటూరులోంచి వచ్చిన వాళ్ళకి ఇంకా బాగా తెలుస్తాయి. టౌన్లో ఉండే వాళ్ళకి తెలియదు అక్క అంటారేమో, తెలుస్తాయండి. కానీ పల్లెటూరులో వాళ్ళకి ఒక లైన్ గీసుకుంటారనమాట. ఈ లైన్ క్రాస్ చేసి మాట్లాడకూడదు, మాట్లాడితే అవతలోళ్ళు బాధపడతారు, వాళ్ళు బాధపడకూడదని ఒక ఒకటి పెట్టుకుంటారనమాట. అది చెప్తున్నాను నేను. ఇంకా అందుకని చెప్పి నేను చిన్నప్పటి నుంచి ఇంక మా అమ్మ ఏదన్నా చేసినా కూడా ముందు ముందుగానే మా అమ్మ తినేది కాదు. అలా అని చెప్పి మా అమ్మని చూసి నేను తినేదాన్ని కాదనమాట. ఇంట్లో మా నాన్న అందరు తిన్న తర్వాత ఇంకా పనోళ్ళు ఉండేవాళ్ళు, పనోళ్ళు ఇంకా అందరూ తిన్న తర్వాత ఇంకా లాస్ట్లో ఇంకా కూరైనా ఏదైనా కొంచెం ఎక్కువ వేసుకోవడం కానీ, కొంచెం ఎక్కువ పెట్టుకోవడం కానీ అలా తినేదాన్ని అనమాట. ఇంకా అలా అలవాటయిందని ఇప్పుడు అంతే.
ఇంక ఊరికెళ్ళినా కూడా ఇక్కడే కాదు, రేపు ఊరికెళ్తాను కదా! ఇంక మావయ్య, అత్తమ్మ అందరూ ఉంటారు కదా! ముందే ఏదన్నా ఏదన్నా మేము వెళ్తే ఇంకా కొంచెం స్పెషల్‌గానే కూరలు చేస్తది కదా! ఇంక గబగబా వేసుకొని తినేయననమాట. ముందు మా లడ్డుగాడికి ఏసి పెడతాను. పిల్లోడికి పెట్టుమే అంటది. ఇంక పిల్లోడికి పెట్టుమే అంటే ఇంక మా లడ్డుగాడికి ఏసి తినిపిస్తాననమాట. వాడికి ఇంకా తినడం కూడా నేర్పించలేదు మే నువ్వు అంటది. పోనీలే అత్తమ్మ, వాడికి ఇంక రావట్లేదు తినేది. వాడు తినలేడు. తినాలంటే కడుపు నిండుగా తినాలంటే నేను పెట్టాలంటాను. ఇంక మా ఆయన్ని అన్నం తినమంటా ఉంటాననమాట. ఇంక మావయ్య వస్తే మావయ్యకి పెడతాను. ముందుగైతే వేసేసుకొని గబ గబ గబా కూర దబర్లో ఉండే కూరంతా వేసుకొని తినేయడం ఆ అలవాటు లేదు. ఒకవేళ అన్నం హ్మ్, కొంచెం ఎక్కువైనా, తక్కువైనా అవతలుంటారు గదా! వాళ్ళు గిన్నె దగ్గర కూర్చున్నప్పుడు కాదు అని అనలేం కదా! లేదు అని చెప్పలేం కదా! ఆ మైండ్ మైండ్ సెట్ అనమాట నేను జెప్పేది. ఎవరికైనా అర్థం అవుతుంది అనుకుంటే నేను చెప్పేది తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఇంక అందుకని చెప్పి నిదానంగా తింటాను. హ్మ్. ఇంకా అలా ఉంటదనమాట. గుడ్లయి ఏసి చేసినా కూడా గబక్కన వేసేసుకోననమాట. ఇంక సర్లే అవతలోళ్ళు తిన్న తర్వాత తిందాం అన్నట్టు సాయంత్రం కొనిందనుకోండి, సాయంత్రం వేరే చేసుంటారు. ఇంకా కూర మిగిలితే వేసేసుకుంటాననమాట. అత్తమ్మైనా అంతే, ముందు వాళ్ళకి పెట్టి తిన్న తర్వాత చూసి ఏసుకుంటదనమాట. అలా ఉంటది. నేనది చెప్తున్నాననమాట. ఇంకా అలాగనమాట నా మైండ్ సెట్ అయితే మటుకు. ఇంక ఇక్కడ కూర విషయానికొస్తే నేను పొద్దున చపాతీ పిండి మిగిలిందన్నాను గదా! ఆ ఒక్కటి చేసుకొని తినేసాను పొద్దునైతే మటుకు. ఇంక కూర అయితే బెండకాయ పులుసయితే చేస్తున్నానండి. నేనైతే మటుకు బెండకాయ, టమాటాలు ఎక్కువేస్తాననమాట. టమాటా, ఆహ్, ఎర్రగడ్డలు ఇవి కొంచెం వేస్తే గుజ్జుగా వస్తది. ఇంట్లో ఉండేటప్పుడు కూర వండుకున్నాం అనుకోండి, కొంచెం కూర వండుకున్నా సరిపోయిద్దనమాట. ఇంక డ్యూటీకెళ్ళేటప్పుడు కూర అనుకోండి, కొంచెం ఎక్కువగానే కావాలండి. ఎందుకంటే నలుగురితో కలిసి తినేది గదా! అందుకని జెప్పి నలుగురితో కలిసి తినేటప్పుడు కొంచెం ఎక్కువే తీసుకెళ్ళాలి గదా! కొంచెం తీసుకెళ్ళామనుకోండి, అవతలోళ్ళు వేసుకోవాలన్నా, మనం ఇవ్వాలన్నా, వాళ్ళు తీసుకోవాలన్నా ఇన్ని ఆలోచనలు మైండ్‌లో రన్ అవుతాయన్నమాట నాకు. ఎందుకింత మైండ్ నాకు నని అనిపిస్తది. ఒక్కొక్కసారి మా ఆయన కోడి మైండ్ అంటాడు నాది. కోడి మైండ్ ఏం గాదు నాది. మంచి మైండేను. అన్నీ ఆలోచిస్తాను అని అంటా ఉంటాననమాట. ఇంకా ఈ బెండకాయ పులుసు సంగతికొస్తే మంచిగా అండి కొంచెం మెంతులు, తిరుగుమాతలో మెంతులు ఎక్కువేసుకున్నాం అనుకోండి, చాలా మంచి స్మెల్ వస్తదండి. కూర స్టార్ట్ చేసినప్పుడే ఆ మెంతులు ఎర్రగా వేగాయనుకోండి, ఎంత మంచి వాసనొస్తదంటే అంత మంచి వాసనొస్తది. ఈ బెండకాయ పులుసులో కొంచెము ఇయి ఉంటాయి కదండీ! ఎండు చేపలు, మెత్తాళ్ళు, ఈ చెరువు చేపలంటారు గదా! ఒక్కొక్క ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు ఎండు చేపల్ని. అలాంటి ఎండు చేపలు గానీ, ఎండు రొయ్యలు గానీ, ఏయన్నా కొన్ని ఆ పులుసులో గాని వేసుకున్నాం అనుకో, ఆ టేస్ట్ చాలా బావుంటదనమాట. కాకపోతే మన దగ్గర ఆ ఎండు చేపల ఫెసిలిటీ అయితే లేదనమాట. తీసుకురాలేదు. ఇంక తెచ్చుకొని కూడా తెచ్చుకోవట్లేదు. ఇటు సైడ్ ఏందోనండి చేపలు, ఎండు చేపలు కొంచెం బాగోవనమాట. స్టాకున్నయి ఉంటాయి. అందుకే తెచ్చుకోవడమే మానేసాము. ఊరికెళ్తే మటుకు ఖచ్చితంగా మా అత్తమ్మ ఎండు చేపల కూర అయితే అస్సలు చేయకుండా ఉండదనమాట. డబ్బా నిండుగా పెట్టుంటది. ఎందుకంటే మా మామయ్యకి చాలా ఇష్టం ఎండు చేపలేసేసి బెండకాయ పులుసు, వంకాయ పులుసు, లేదంటే వట్టిగా ఎండు చేప, టమాటా, ఎర్రగడ్డ ఏసేసి చేసేసిద్ది. కూరలైతే చాలా అంటే చాలా బాగా చేస్తదండి మా అత్తమ్మ అయితే మటుకు. ఇంకా ఊరికెళ్తే నేనసలు కూరలు, వంటల దగ్గరికి అస్సలు వెళ్ళను. మాటల దగ్గరికి వెళ్తాననమాట. కూర్చొని మాటలు చెప్తా ఉంటాను. ఇంకా కసువులు, గిన్నెలు, బట్టలు వీటి దగ్గరికెళ్తా గానీ వంట దగ్గరికి అస్సలు వెళ్ళననమాట. ఒక్కటండి, ఎప్పుడు ఏ టైం అయినా గూడా కూర ఏం చేశానమా అడిగి చేసిద్దనమాట. ఆ మాట అడిగిద్ది. మనం చెప్పాలనేం కాదు. కాకపోతే ఆ మనసుకు అనిపిస్తదనమాట. ఏం కూరొండాను? ఏం కూరొండాను? పిల్లోడు ఏం తింటాడు? ఇలాగే అడిగిద్ది. పక్కనోళ్ళుంటారు చూడండి. హ్మ్. కందకు లేని దురద కత్తిపీటకి ఎందను ఎందుకన్నట్టు పక్కనోళ్ళకి అది బాధనమాట జనాలకి. హ్మ్. చూస్తా ఉంటాను. ఆమె అడిగింది మేము చెప్పుకుంటాం ఇంట్లో. అట్లా కాదు, కోడల్ని అడిగి అత్త వంటలు చేసిద్దమ్మా. కోడలు ఏం చెప్తే అయి చేసిద్దమ్మా. ఎంత ఇష్టమేనమ్మా కోడలంటేనా. వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళు బాగుండాలి. అవతల ఇళ్ళల్లో వాళ్ళు మాత్రం ఇంకా కొట్టుకుంటా, తిట్టుకుంటా ఉండాలని my mind set అనమాట కొంతమందికైతే మటుకు. ఉంటారండి. అన్నీ తీసుకోననమాట నేనైతే మటుకు. వింటాను. విని ఒక సైడ్ నుంచి ఈ చెవితో విని, ఆ చెవితో వదిలేయడం అనేలాగా వదిలేస్తా ఉంటాననమాట. ఇంకా అలా ఉంటది. కొన్ని కొన్ని మాటలు మీ అందరితో షేర్ చేసుకోవాలనిపిస్తది. ఎందుకంటే మీరందరూ నన్ను అక్క అంటారు, ఫ్రెండ్ అంటారు, సిస్టర్ అంటారు. సిస్టర్ అంటే చెల్లి అలా గూడా అంటా ఉంటారు గదా! వదిన అంటారు, అమ్మ తల్లి అంటా ఉంటారు. అందుకే మీ అందరితో కూడా కొన్ని కొన్ని షేర్ చేసుకోవాలి అని అనిపిస్తది. ఇంక ఇలాగైతే చక్కగా బెండకాయ పులుసు పెట్టేసి పక్కనైతే పెట్టేసాననమాట. ఇంకా చపాతీ సంగతికొస్తే ఇంక చపాతీ ఇంక చెప్పాను కదండీ ఒక ఐదు చపాతీలయినాయని. ఇంక మా లడ్డుగాడికి స్నానానికి నీళ్ళు పెట్టి ఇంక బ్రతిమలాడుకుంటా ఉన్నాననమాట. అరే రారా నాయనా, రారా నాయనా, తినాలిరా టిఫిన్ తినాలిరా అని చెప్పి. ఇంక పొద్దున ఏదన్నా వాదన ఉందంటే ఇదేననమాట. టిఫిన్ తినే దగ్గరికొచ్చేసరికి ఇంక లేట్ చేసేస్తాడనమాట. ఇంక అప్పుడు బుగ్గల్లో పెట్టేసుకొని ఇంక నవలనే నవలడండి. మామూలు టైంలో మంచిగా నలిగిద్ది గానీ పళ్ళు మంచిగా పనిచేస్తాయి. ఇంక కరెక్ట్‌గా స్కూల్ ఉన్నప్పుడు మాత్రం తినడు. ఇంక అందుకని చెప్పి నేను చపాతీ పెట్టేసి పాలైతే పెట్టేసాననమాట. వీడు ఎలాగో తినేదానికి టైం పట్టిద్దని చెప్పి పాలు పెట్టేసి కొంచెం ఒక గ్లాస్ నిండుగా బూస్ట్ కలిపి ఇంక ఇచ్చేసినాను. ఇంక చక్కగా తాగేసి ఇంక స్కూల్‌కైతే బయలుదేరినాడనమాట. బెండకాయ పులుసు చేసినాను కదండీ! కొంచెం ఏదన్నా ఉదయాన్నే హడావిడి ఉంటది. ఇంక లంచ్ బాక్స్ కదా! ఇంక ఎనిమిదింటికల్లా రెడీ అవ్వాలంటే కొంచెం హడావిడి హడావిడిగా ఉంటది కాబట్టి ఇంక పెరుగు మా ఆయనైతే ఎక్కువ కూరలైతే వేసుకోడనమాట. ఆయన పెరుగుంటే తినేస్తాడు. ఏదైనా కూర కూడా లైట్‌గా కలుపుకుంటాడనమాట. మాలాగా బండ బండగా కలిపేసుకోడు. అందుకని చెప్పి ఆయన తాలింపులు అలాంటియన్నీ అసలు అసలు ఎక్స్‌పెక్ట్ చేయడు. ఇది చెయ్యి, అది చెయ్యి, ఆ కూర చెయ్యి అలాంటివి ఏం చెప్పడు. ఎప్పుడన్నా ఆదివారం టప్పుడు రేర్ అనమాట అది కూడాను. ఏదైనా మసాలా కూర చెయ్యి, అది కూడా నాన్ వెజ్ అడగడనమాట. పన్నీరు, బగారా రైసు ఇలాంటి మామూలు కర్రీలు అడుగుతాడు. అలాంటప్పుడు చేస్తాను. మిగతా అప్పుడైతే మటుకు ఏదో ఒకటి హ్మ్.
పులుసో, పప్పో ఏదో ఒకటి చేసేసి పెట్టేస్తాననమాట. మా లడ్డుగాడు అలా కాదండి. ముందే చెప్తాడనమాట. నువ్వు ఈ బెండకాయ పులుసు పంపించావనుకో, నేను తినలేక తినాలి. ఎన్నో కష్టాలు పడాలి అది తినాలంటే. నీకు పుణ్యం ఉంటుంది, దానికి తోడు ఇంకేదన్నా పంపించు. ఫ్రిడ్జ్‌లో అరటికాయలున్నాయి, కూర అరటికాయలు. అదన్నా ఒకటి ఫ్రై చేసి పంపించుమా అనని చెప్తాడనమాట పొద్దు పొద్దున్నే. ఇంక సరేనని చెప్పి వాడి కోసం అయితే అరటికాయ ఫ్రై చేశాను. కాకపోతే వీడియో తీయడం అస్సలు కుదరలేదు. నిన్న పొద్దున్న అస్సలకి తలనొప్పి మామూలుగా లేదనమాట. ఇంక పొద్దుటి నుంచి సాయంత్రం దాకా బాగా సతాయించింది. ఇంక సాయంత్రం అయితే మటుకు ఇంకా డ్యూటీ నుంచి ఫోన్ చేసి ఏం చేసినావు ఏందంటుంటే, నేనైతే ఏం చేయలేదు, వచ్చేటప్పుడు టిఫిన్ పట్టుకురమ్మని చెప్తే ఇంకా రాత్రికి దోశలు అయితే తెచ్చేసారనమాట. ఎప్పుడు చెప్పను నేను, మామూలుగానే ఏదో ఒకటి చేసేస్తాననమాట. నిన్న అంత అంత ఈజీగా అనిపించింది తలనొప్పి వల్ల. ఇంకా అందుకని చెప్పి టిఫిన్ తీసుకురమ్మంటే ఇంక రాత్రి ఆ టిఫిన్ తినేసి ఇంకా చక్కగా పడుకున్నాం అనమాట. ఇంకా అలా ఉంటుంది. ఇంక ఇలాగైతే చపాతీల పని కూడా అయిపోయిందండి. ఇంక ఈ చపాతీల్లోకైతే రాత్రి బెండకాయ పచ్చడి అయితే చేశానండి. చాలామంది తెలీదు తెలీదు అంటున్నారు బెండకాయ పచ్చడి అయితే మటుకు. ఇంకా బెండకాయ పచ్చడి అంటే మామూలుగానండి పల్లీల పచ్చడి ఉంటుంది కదా, దానిలో కొంచెం బెండకాయ ముక్కలు అయితే వేపిచ్చేసి వేస్తే దోమ పచ్చడి అని కూడా అంటా ఉంటారు. నేనైతే బెండకాయ పచ్చడి అంటాలేండి, కొంతమంది తెలియడని చెప్తున్నాను. దోమ పచ్చడి బెండకాయ, వంకాయ, టమాటా, పచ్చిమిరకాయ అన్నీ ఉడికించుకొని చేస్తారు. నేను కొంచెం పల్లీలు కూడా వేసినాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ పచ్చడి అయితే మటుకు. ఇంకా లాస్ట్లో బెండకాయ పులుసు అయితే ఇలా వచ్చిందండి. చాలా బాగుంటుంది బెండకాయ పులుసు. కాకపోతే దీంట్లోకి ఏదన్నా నంచుకునేదానికి పక్కన పచ్చడి ఏదైనా ఉంటే బాగుంటుంది. నిన్న పచ్చడి అయితే ఉంది కదా, సూపర్గా ఉన్నిందనమాట. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.